హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్గా చేసుకునే చిన్ని బోండాలండి. బయట తింటాం కదా మనం చిన్న బోండాలు, అవి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసేసుకుంటున్నాను.
ఇడ్లీ పిండి ఎంత తీసుకుంటున్నామో దోశ పిండి అంతే తీసుకోవాలి.
దీనికోసం ఇడ్లీ పిండి, దోశ పిండి తీసుకున్నాను. బైండింగ్ కోసం మరమరాలు తీసుకున్నాను. దాన్ని మరమరాల్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నా.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. ముందు దోశ పిండి వేసుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఒక బౌల్లోకి దోశ బ్యాటరు అలాగే ఇడ్లీ బ్యాటర్ కూడా వేసేసుకోవాలి.
బాగా పులిసిన దోశ పిండి ఇది. దోశ పిండి ఎంత అయితే వేసానో ఇడ్లీ పిండి కూడా అంతే వేసుకోవాలి.
ఈ రెండింటిని కూడా సమానంగా తీసుకున్నానండి. అదొక కప్పు ఇదొక కప్పు కింద తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ దోశ పిండి కాస్త జారుగా ఉంటుంది కదా, మనకి ఆ బోండా కన్సిస్టెన్సీ రావడం కోసం ఈ మరమరాల పౌడర్ని కలుపుతామండి.
కొంచెం కొంచెం వేసుకుని కలుపు.
ఓకేనండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఎంత పడుతుందో కొద్ది కొద్దిగా మరమరాల పౌడర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి.
ఇది మొత్తం వేసేసుకోవాలి.
ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకాస్త పడుతుందండి,
బాగా కలిపేసుకోవాలి.
ఇంకొంచెం వేసేసుకుని ఇప్పుడు ఇంకాసేపు బాగా కలిపేసుకుంటే ఉండలు లేకుండా బాగా వస్తుంది.
పౌడర్ వేస్తున్నాను, సరిపోలేదు. ఈ మరమరాల పౌడర్ వేసేసి కాస్త కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా.
చూసారుగా, ఈ విధంగా కలుపుకున్నా సరే మనకి ఉండ అయితే కట్టదండి.
తినే సోడా వేసుకుంటున్నాను.
మామూలుగా అయితే మైదా పిండి అయితే గట్టి పడిపోతుంది, కానీ ఇదైతే అంత ఉండ కట్టదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా తినే సోడా వేస్తున్నాను. తినే సోడా కూడా వేసేసి బాగా కలిపేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో అయితే సాల్ట్ వేయలేదండి నేను.
తినే సోడా వేసేసి.
ఆల్రెడీ మనం వాడుకునేవే వాడుతున్నాం కాబట్టి ఆ పిండిల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి వేయలేదు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న బోండాల కింద వేసేసుకోవడమేనండి. ఈ బోండాలని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా బాగుంటాయండి. ఓకే, ఆయిల్లో ఎంత పడుతుందో అన్నీ వేసేసుకుంటున్నాను నేను. వేసేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. మామూలుగా మైసూర్ బోండా అయితే వేసిన తర్వాత దాని అంతటా అదే పక్కకు తిరిగి టర్న్ అయిపోతుంది. ఇవి అయితే అలా కాదండి, ఇవి పిండిలతో కదా మనం చేసింది, అందువల్ల అటు ఇటు తిప్పుకుంటా చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోవాలి. దీన్ని పల్లీ చట్నీతో కూడా తింటే చాలా బాగుంటుందండి. అంతేకాదు బయట అయితే మాత్రం మనకి వేయించిన శనగపప్పుతో చేసిన చట్నీ ఇస్తాడు, అది కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, వేగిపోతున్నాయి ఇవి. వేగిపోయినవి అన్నీ నేను తీసేస్తున్నాను ఒక్కొక్కటిగానే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి ఇది. దీన్ని బయటే తినకుండా మన ఇంట్లో కూడా చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. ఇలా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.